Hi friends, welcome to J C R wonders. ఈ వీడియో తప్పకుండా స్కిప్ చేయకోకుండా చూడండి. ఎందుకనగా ఒక బాధాకరమైన సంఘటన జరిగింది జొన్నగిరిలో. ముఖ్యంగా వజ్రాలకంటూ వచ్చి ఒక పెద్ద గొడవ జరిగిందనమాట. మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే జొన్నగిరి ప్రాంతాల్లో ఎక్కువగా వజ్రాలు దొరుకుతున్నాయని చాలామంది చాలా వీడియోస్ ఇలా చూపిస్తూ తీస్తూ ఉన్నారు. కొన్ని ప్రముఖ వార్తా ఛానల్లో కానీ న్యూస్ పేపర్స్లలో కానీ వజ్రాలు దొరికాయి, కోట్లకు అమ్ముడుపోయాయి, లక్షలు వచ్చాయి, బంగారు ఇచ్చుకున్నారు వ్యాపారస్తులు అని చెప్తూ న్యూస్ ప్రచారం జరుగుతుంది. అవి కొన్ని ఉత్తవి ఉండొచ్చు, కొన్ని నిజంగా ఉండొచ్చు, చెప్పలేం. కానీ వజ్రం దొరకాలంటే అంత సులువైన పద్ధతి కాదు. వజ్రం దొరికేది మెయిన్గా కింబర్లైట్ ప్రాంతాల్లో మాత్రమే. కింబర్లైట్ అనేది లావాలోంచి పుట్టుక వచ్చే ఒక పెద్ద రాయి అన్నమాట. అది ఎక్కడంటే అక్కడ ఉండదు. భూగర్భంలో డెప్త్గా, అంటే భూమి పైనుంచి కిందికి డెప్త్ లోతులో దాదాపుగా నూట యాభై నుండి నాలుగు వందల యాభై కిలోమీటర్లు, మీటర్లు కాదు ఫ్రెండ్స్, కిలోమీటర్ల దూరంలో. అంటే ఇప్పుడు భూమి ఉంది కదా, ఇది ఇక్కడ నుంచి లోతు కిందికి వెళ్తే నాలుగు వందల యాభై కిలోమీటర్ల లోతులో ఉంటుంది కింబర్లైట్ పైప్ లైన్ అనేది. అంటే అదొక రాళ్ళ కింబర్లైట్ రాళ్ళు అనేటివి విస్తీర్ణ చెంది ఉంటాయి అక్కడక్కడ మాత్రమే. అవి బద్దలైనప్పుడు భూమి ఉపోద్ఘాతానికి పైకి వస్తాయన్నమాట. కొన్ని ఏండ్ల తరబడి అవి లోపల ఉండి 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 బయటకు వస్తాయి, కొన్ని సంవత్సరాలు. అప్పుడు వజ్రం అనేది బయటకు వస్తుంది, ముడి వజ్రం అనేది, రా డైమండ్. అంతేకాని ఎక్కడంటే అక్కడ ముడి వజ్రాలు, రా డైమండ్స్ దొరకవు. చాలామంది జొన్నగిరిలో వెళ్తానే వజ్రం దొరుకుతుందేమో, వర్షాలు పడితేనే వజ్రాలు మెరిసేస్తాయి, దొరుకుతాయి అనుకుంటారు. కానీ మెయిన్ వచ్చి కింబర్లైట్ అనే ఒక రాయిలో వజ్రం అనేది ఉద్భవిస్తుంది, అది గుర్తుంచుకోవాలి. అది కూడా చాలా లోతుగా ఉంటుంది. దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల కిలోమీటర్ల లోపల, అంటే జొన్నగిరి నుండి ఇటువైపు పోతే హైదరాబాదు, ఇటువైపు పోతే బెంగళూరు, అంత డిస్టెన్స్ లోతులో ఉంటుంది ఆ కింబర్లైట్ రాయి అనేది. మీరే ఊహించుకోండి ఒకసారి, అంత దూరం లోతులోంచి అది పైకి ఎప్పుడు రావాలా? అసలు ఎన్ని పూర్వకాలం నుంచి ఇప్పటి వరకు అలాంటివి బయటకు వచ్చి ఉంటాయో, అవన్నీ పగిలిపోయి ఈ నేలల్లో కలిసి ఉంటాయో, సేద్యం చేసేటప్పుడల్లా బయటకు వస్తుంటాయో, వర్షాలు భూమి కదలికల వల్ల బయటకు వస్తుంటాయో చెప్పలేం. ఎప్పుడు వచ్చాయో, ఎప్పుడు పోయాయో, ఎవరికి చిక్కాయో, అదృష్టవంతులు చిక్కిన వాళ్ళు. అంతేకాని ఎవరికి పడితే వాళ్ళకు వెంటనే దొరుకుతుందంటూ పలానా ప్లేస్లో ఇక్కడే వెతకాలి, ఇక్కడ ఖచ్చితంగా ఉంటుందని చెప్పలేం. అది భూగర్భంలో ఎక్కడ ఉంటుందో శాస్త్రవేత్తలకు తప్ప మనకు ఎవరికి తెలియదు. కానీ కింబర్లైట్ ప్రాంతాలని కొన్ని ప్రచారాలు ఆర్టికల్స్లలో వెలువడ్డాయి. కొన్ని ఏరియాలు, ఆ ఏరియాలలోనే సెర్చింగ్ అనేది జరుగుతూ ఉంది.
ఇంతకిప్పుడు మనం మెయిన్ ముఖ్యంగా ఆ బాధాకర విషయం ఏమిటంటే, ఫ్యామిలీస్ వచ్చాయి ఫ్రెండ్స్ రీసెంట్గా జొన్నగిరికి వజ్రాలు వెతికేకని. అంటే భార్య, పిల్లలు, అవ్వలు, వాళ్ళతో పాటు చిన్నపిల్లలు, పసిబిడ్డల్ని కూడా, అంటే చంకలో ఎత్తుకొని పాలు తాగే పసిబిడ్డల్ని కూడా తీసుకొచ్చేసారు. చెట్లకు ఉయ్యాలు కట్టి ఉంచుతూ ఉన్నారనమాట. సడన్గా రైతన్నలు వచ్చి అందరినీ తరిమేకి ప్రయత్నించారు. వాళ్ళల్లో ఉండే ఒక అతను మాత్రం, ఎందుకు వెళ్ళాలి, ఇదేం మీరు ఏమన్నా దున్నారా, మీరు ఇక్కడ ఏమన్నా విత్తనాలు నాటారా, మేము వజ్రాలు ఏరుకుంటామని అలా వాదులాట జరిగిందనమాట. లేదు ఖచ్చితంగా వెళ్ళాలని రైతులు ఎక్కువ కోపడ్డారు. కానీ అక్కడ ఉండే వ్యక్తి మాత్రం వినలేదు. ఎక్కువ మాట మాట పెంచుకొని, నీ భూమి నీ పట్టానా, ఇది నీ పట్టా చూపి, ఈ నేల పట్టా అందు చూపి నేలకే అక్కడున్న రైతులందరికీ కోపం వచ్చేసింది. నువ్వు ఎవడో ఎక్కడి నుంచో వచ్చేసి ఇక్కడ పట్టా చూపిమని అడుగుతున్నావు, మా భూముల్లో వచ్చి, మా నేలలో వచ్చి నువ్వు తొక్కుకుంటా గుంతలు చేసుకుంటూ మళ్ళీ మమ్మల్ని పట్టా చూపి అని అడుగుతావు. ఆయన అడిగిన మాట కూడా చూడండి, పట్టా చూపిమని అడగడం. ఆయనకి చాలా కోపం వచ్చేసి ఎక్కువ తోపులాట జరిగింది. కట్టెలు పట్టుకొని వచ్చారు కొట్టడానికి ఒకటేసారి. రోడ్ల మీద అంత పెద్ద గొడవ జరిగింది. వాళ్ళని విడిపించుకుంటూ కొంతమంది జనాలందరూ తోసుకుంటూ వెళ్ళారు. సడన్గా పోలీసు వాళ్ళు కూడా వచ్చి చెల్లాచెదరు చేశారు అందరినీ, జనాలందరినీ. అందుకే నేను ముఖ్యంగా మీకు చెప్పడం ఏమనగా, విత్తనాలు వేసే ప్రదేశాలకు కానీ ఒకసారి రైతులు వచ్చి ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని చెప్పగానే వెళ్ళిపోవాలన్నమాట. ఉంటే ఇలాంటి గొడవలు ఎక్కువ జరుగుతాయి. ఎక్కువ కట్టెలు పట్టుకొని వచ్చి కొట్టైనా కొట్టేస్తారు. ఎందుకు చెప్పండి, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. ఆ వజ్రం కూడా మనం బతకడానికే వెతుక్కుంటున్నాం, డబ్బు వస్తుందని. అది ఎందుకు డబ్బు, మనం జీవించడానికి. ఆ జీవితమే లేకోకుంటే వ్యర్థం అన్నమాట. ఫస్ట్ మన జీవితం ముఖ్యం, మనం జీవించడం ముఖ్యం. నేల ఎప్పుడైనా ఏమైనా ఇస్తుంది. ఫస్ట్ మనం జీవితాన్ని కాపాడుకుందాం. కాబట్టి బీడు భూముల్లో, ఎండు నేలల్లో, విత్తనాలు వేయని ప్రదేశాల్లో వెతుక్కోండి, జాగ్రత్త వహించండి. ఆరోగ్యం, మీరు, మీ పిల్లలు, మీ కుటుంబం జాగ్రత్త. ఈ వీడియోలో ముఖ్యంగా చెప్పడం అదే. Please like this video, share and subscribe. Thank you so much.